nandyala జిల్లాలో వాహనదారుల కష్టాలు. ప్రభుత్వం అనాలోచన నిర్ణయం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్న వాహనదారులు. వాహనాల ఫిట్నెస్ విషయంలో nandyala జిల్లా రవాణా శాఖ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నేటి వరకు పాత పద్ధతిలో వాహనాల ఫిట్నెస్ కోసం చలానాలు కట్టించుకొని ఒక్కసారిగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నేడు రద్దు అయ్యాయి అనడంతో డబ్బు కట్టిన వాహనదారుల ఆందోళన చెందుతున్నారు. హైవేపై వాహనాలు అడ్డం పెట్టి ధర్నాకు దిగారు. భారీగా ట్రాఫిక్ జామ్ అవడంతో వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి.
బండి ఆంధ్ర చూడండి, భారత గ్యాస్ లైన్
ఎంత కట్టారు మీరు?
పెనాల్టీ అనేది 900 చిన్న 1000 రూపాయలు చిల్లర.
నా పేరు నరసింహులన్న. మేము RTO ఆఫీస్ కాడికి వచ్చినాము, బండి ఎఫ్సీ కన్నా వచ్చినాము. ఆల్రెడీ ముందే కట్టేసినాము అమౌంట్. ఏమి ఇప్పుడు ఎఫ్సీ అంటే మాకు సంబంధం లేదంటున్నారు వీళ్ళు. పరిస్థితి అది ఆన్లైన్ అంటున్నారు, అది మళ్ళీ ఈడ కాదు ఆడిగో అంటున్నారు.
అదేందో ఆన్లైన్ అంటున్నారు అన్న. ఆడికి ఆడికో పోవాలంట.
మేము ఈడ డబ్బులు కట్టినాము. ఏమి
ఈ డబ్బులు పనిచేయమంట సార్.
ఇవి పడతాయా లేదా అనేది మేడం చెప్పింది, అది పడేటట్టు చేస్తానంటుంది. కానీ ఇంతవరకు అని మాకు ఈ నుంచి బండి బయట పోయినాక ఏమైనా జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరు?
కానీ ఇప్పుడు రేపు పొద్దున మేము రేపు
ఒకవేళ ఇప్పుడు పొమ్మంటున్నారు, పోతాము ఇప్పుడు ఆడికి, ఆడ కట్టాలంటే డబ్బులు కట్టాలా? ఆ డబ్బులు కట్టాలంటే ఎవరు ఇవ్వాలి మాకు?
ఎఫ్సీలు కావాలి.
మాకు పాసింగ్ కావాలా?
చిన్న వెంకటేశ్వర, నేను ఆటో డ్రైవర్ని. నా ఎఫ్సి టైం అన్నీ అయిపోయినాయి. ఇన్సూరెన్స్ ఎఫ్సి అన్నీ కట్టినాను. కట్టించుకున్న తర్వాత 27వ తేదీ అంటే ఈరోజు సోమవారం నాకు పాసింగ్ డేట్ ఇచ్చినారు. పాసింగ్ కోసం వచ్చినాను. వచ్చితే 2 గంటల వరకు nandikotkur రోడ్లో ఎండలో నిలవన్నా. 2 గంటల వరకు సారు కానీ ఎవరు కానీ రాలేదు.
పేషెంట్లు ఉన్నారు, బీపీ పేషెంట్లు ఉన్నారు.
ఎందుకు అని రాలేదని ఇక్కడికి వచ్చాం ఆర్టీఓ ఆఫీస్ కాడికి. మాకు ఆ రూల్స్ లేవు, మమ్మల్ని బ్లాండ్ చేసినారు, మాకు లాక్ అయిపోయింది, మమ్మల్ని చేయొద్దు అన్నారు. అట్టేటప్పుడు మీరు ఇన్సూరెన్స్ ఎందుకు కట్టించుకున్నారు? పాసింగ్ చలానా ఎందుకు కట్టించుకున్నారు? ఈరోజు డేట్ ఎందుకు ఇచ్చినారు? చేయనప్పుడు నీకు విజయవాడ నుంచి 1వ తేదీ వచ్చింది కదా, కట్టించుకోద్దండి, మీరు చేయొద్దని. మరి ఎందుకు కట్టించుకున్నారు? ఎందుకు ఈరోజు డేట్ ఇచ్చినారు మీరు? మాకు ఇచ్చినందుకు కాబట్టి చేయండి, మీరు ఇచ్చినారు కాబట్టి మేము వచ్చినాము. అదే లేకపోతే ఇవ్వకుండా మేము రాకపోదుము. మీరు ఇచ్చినారు కాబట్టి మేము డబ్బులు కట్టినాము కాబట్టి చేయండి, మాకు న్యాయం చేయండి.
అదే సార్ అన్న, అదే రిక్వెస్ట్ అడుగు.
నమస్తే అండి. నంద్యాలలో ఏటీఎస్ అనేది కొత్తగా ప్రారంభించారండి. అది 25th జనవరి రోజే స్టార్ట్ అయింది. మా దగ్గర ఆల్రెడీ చాలామంది బుక్ చేసుకున్నారండి. ఏటీఎస్ స్టార్ట్ అయినా కూడా మా వైపు స్లాట్స్ క్లోజ్ చేయకపోవడం వల్ల జనాలు మా వైపు బుక్ చేసుకుంటూనే ఉన్నారు. దానివల్ల ఇప్పుడు ఇష్యూ అవుతుంది, మన దగ్గర ఇష్యూ అవుతుందండి.
ఈరోజు ఎఫ్సికి స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు మా ఆఫీస్కి రావడం జరిగింది. ఎఫ్సి ఎలాగైనా చేయాలి అనేది అడగడం జరిగింది. కానీ మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ అనేవి వచ్చాయి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మాన్యువల్ ఎఫ్సి అనేది చేయొద్దు అని. మా దగ్గర ఎఫ్సి అనేది నంద్యాల, అనంతపూర్, అనకాపల్లి డిస్ట్రిక్ట్స్లో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఏటీఎస్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఎక్కడ ఎఫ్సీస్ అనేవి జరగట్లేదు ఈ మూడు డిస్ట్రిక్ట్స్లో. ఇది నంద్యాల వాసులందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఆల్రెడీ స్లాట్స్ బుక్ చేసుకుని మా దగ్గర పేమెంట్ చేసిన వాళ్ళ లిస్ట్ మా దగ్గర ఉంది. వారికి ఎటువంటి సొల్యూషన్ ఇవ్వాలి అనే దాని మీద ఇప్పుడు డిస్కషన్ కూడా అవుతుందండి. మాకు దయచేసి ఎల్లుండి మార్నింగ్ వరకు టైం ఇవ్వాల్సిందిగా నంద్యాల వాసులందరినీ, ఎవరైతే ఈ స్లాట్స్ బుక్ చేసుకున్నారో ఈ మార్చ్ 31 వరకు మా దగ్గర చూపిస్తున్నది, ఈ వెహికల్స్ స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఒక సొల్యూషన్ అనేది ఎల్లుండి మార్నింగ్ కల్లా, పొద్దున కల్లా ఇస్తామని తెలియజేస్తున్నాము. Thank you.